ఇది తెల్ల జిల్లేడు మొక్క అండి.
ఉమ్.
దీని యొక్క పువ్వు తెల్లగా ఉంటుందమ్మా. ఇందులో పసుపచ్చ పువ్వులు ఉంటాయి, ఎర్ర పువ్వులు ఉంటాయి, మూడు నాలుగు కలర్స్ ఉంటాయి అన్నమాట.
ఉమ్. ఉమ్.
ఇది తెల్ల జిల్లేడు అండి. ఈ జిల్లేడు మొక్క ఏంటంటేనమ్మా, పాము విషం మీద, తేలు విషం మీద చాలా బాగా పనిచేస్తుంది.
ఓ, అంటే ఆకులా గురుగారు?
ఆకులు వేరమ్మా, వేరు మనం ఆదివారం కానీ లేకపోతే పుష్యమి ఆదివారం కానీ తీసుకుంటే ఆ గంధం తీసి రాస్తే తేలు విషం దిగిపోతుంది.
ఆ. ఉమ్.
తర్వాత పాము విషం కూడా తగ్గుతుందమ్మా. పాము విషానికైతే కొద్దిగా అరగదీసి నాకిస్తారు, ఎక్కువ తినకూడదు.
ఉమ్.
అలాగే బుక్స్లో ఏం రాసి ఉందంటేనమ్మా, ఈ కింద తెల్లని ఉంది చూడండి, ఇదిగో ఇలా పామితే ఇది వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది ఒక పల్లి గింజ అంత, దీన్ని నలిపి కనుక మింగితే వాంతులు అయ్యమ్మ, పాము విషం వెంటనే దిగిపోతుందని శాస్త్రంలో ఉందమ్మా.
ఉమ్.